కోర్బాలోని పతరియాలో మత మార్పిడికి సంబంధించి మంగళవారం రాత్రి మొదలైన గందరగోళం బుధవారం రోజంతా కొనసాగింది. పాస్టర్ జకారియా మామన్తో పాటు మరో నలుగురిపై మత మార్పిడికి ప్రయత్నించినందుకు నేరం నమోదు చేయబడింది. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆపడానికి సంఘటన స్థలంలో పోలీసు బలగాలను మోహరించారు. మత మార్పిడి చెందిన దీపక్ బరేత్ ఇంట్లో చాలా రోజులుగా ప్రార్థనా సమావేశం జరుగుతోంది. దీనిపై స్థానిక కాలనీ వాసులకు అభ్యంతరం ఉంది. మంగళవారం రాత్రి దీపక్ ఇంట్లోకి పాస్టర్తో సహా 35 మంది చేరుకున్నారు. దీని తరువాత మత మార్పిడి జరుగుతుందనే అనుమానంతో కాలనీ వాసులు ఇంటిని చుట్టుముట్టారు. ఇదే సమయంలో హిందూవాది సంస్థల సభ్యులు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఉద్రిక్త పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని కాలనీలో పోలీసు బలగాలను మోహరించారు. బుధవారం ఉదయం రెండు పక్షాల వారు రాంపూర్ సివిల్ లైన్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు మరియు మరోసారి ఒకరితో ఒకరు ఘర్షణ పడ్డారు. బజరంగ్ దళ్ కన్వీనర్ వాణీష్ రాణా ముఖర్జీ ఆరోపిస్తూ దీపక్ పాస్టర్లను పిలిచి హిందువులను క్రైస్తవ మతం స్వీకరించడానికి ప్రేరేపిస్తున్నాడని అన్నారు. దీని కారణంగా మత మార్పిడి వివాదం మరింతగా ముదురుతోంది. మరోవైపు క్రైస్తవ అధ్యక్షుడికి సంబంధించిన వారు మాట్లాడుతూ ప్రార్థనా సమావేశం క్రైస్తవ మతంలో ప్రాథమిక భాగమని అర్థం చేసుకోవాలని అన్నారు. క్రైస్తవ సమాజం ప్రతిచోటా వారి ఇళ్లలో లేదా చర్చిలలో కలిసి ప్రార్థన చేస్తుంది. ఇది వారి ఆరాధనా అభ్యాసం మరియు భారత రాజ్యాంగం కల్పించిన మత స్వేచ్ఛ పరిధిలోకి వస్తుంది. కోర్బాలోని పతరియాలో జరిగిన సంఘటనలో క్రైస్తవ కుటుంబం కేవలం ప్రార్థనా సమావేశం నిర్వహిస్తుంటే దానికి బలవంతపు మత మార్పిడి రంగు పులమబడింది. దీనిని స్పష్టం చేయకుండా ఆరోపణలు చేయడం అన్యాయమని వారు అన్నారు. ఈ అనువాదం మీకు సహాయపడిందని ఆశిస్తున్నాను.